హాయ్ ఫ్రెండ్స్, వెంగల హేమంత్ ఒగ్గు కథ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను ఈ పాడు బాధ పడలేను ఈ బంది కానా.
ఓ సూర్య చంద్రాదులారా, మీరైనా కరుణించలేరా, ఆ మీ దరికి మమ్మ చేర్చుకోరా.
నన్ను చేర్చుకోరా.
అరులారా గిరులారా
అడవిలో మునులారా
ఓ గాలి గంధర్వులారా, మీ దారి మాకు చూపలేరా, ఆ మా పైన దయ చూపలేరా.
పలేరా.
అమ్మా ఆ కొడుకు వల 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 ఏడ్చుకుంటే ఒలికిల్ల గడ్డకు వచ్చి అచ్చపోయే దారిలా కచ్చెప్పుడు వేసిందో. ఇంటవైనా 10 మంది కొంటవైన గొడ్డలతో మామిడి చెక్కలు, మరిగన్న శాలు, చింత చెక్కలు, సిరిగన్నం శాగలు, కొద్దిగడ్డ మద్దిగడ్డ కన్నా చెక్కల కట్టం ఆకాశానికి అద్దాలు కట్టం మెరిసి ఇంటికి వచ్చే వరకు డమడమడప్పులు కొడతాను. మేటి బాగా నచ్చి అడ్డం ఆరు కట్టలు నీళ్ళు రెండు కట్టలు ఒక పేడ కట్టింది. అయ్యా పడవయ్య దొరసాన్ని లేవనెత్తున్నాడు సుభాషరాజు కళ్ళ చూసి, అయ్యా నా భార్య ముండ సాగు వాళ్ళే ముత్తే సాగు వచ్చింది. ఈ ప్రకారంగా దాని అద్దని బలివిడి భార్య లేవనెత్తి కాటమని చూస్తాం. కుర్చీలో కూర్చున్నట్టు తడివిడి తడివిడి తానమోసి పట్టు ఓతలు కట్టి పెట్టాడు సొమ్ములు పెట్టి పుత్తడి బొమ్మలు వచ్చి ముత్తవంత పసు ముఖం వల్ల సాయం ముఖాన్ని పసు పెట్టి కాళ్ళ పెరలు పెట్టి నొట్టి ముత్తా తలపడి తరిమించి ఉలకంగా ఒడివాల బియ్యం పోసి భార్యను లేవనెత్తి కాటం అటువంటి పేడల వండ పెట్టి చూస్తాం. మధ్య శాలంటి బట్ట తీస్తుంది కట్టు కట్టి కుమ్మరింటి కుండ పట్టుకుని కొడుకు ముందు నాడు తన కోడలు చూస్తాం. ఆగరెడి పేరు తనకి మా అత్తయ్య వచ్చి కానీ ఈ పోరగాళ్ళు నాకెట్లా గండము.
ఆ కన్న తండ్రి ఆ కొడుకును బిడ్డ ఎత్తుకొని అడవండి అడ్డవాపు కట్టుకుని పేడకమ్ముట్టుకుని బామ నా దంట వత్తి నా తోడు వత్తి నన్ను పిల్లలకు ఏడ్చిపోతే అని ఏడ్చుకుంటూ వస్తా ఉన్నాడు. గోవిందని పేడ పుల్లెమనెత్తురో శుభని రంజన
రంజనామిదిగో
కమలాల
గోపాల బాల రంజనామిదిగో
శుభని గోవింద నన్నరమ్మ కాపాడేలే పినారా గోవింద
నన్నరేమో కాపాడలే పినారా గోవిందా గోవిందా
గోవింద నన్నరమ్మ కాపాడలే పినారా.
కాపాడలే పినారా
గుల్లెసిలి కావోతే గూడేమో చిన్నవాగు,
కాపోతే గూడంతా చిన్నవాయే
ఇంట్లో దీపము పోతే ఇల్లంతా చీకటావు,
దీపము పోతే ఇల్లంతా చీకటాయే
నిన్ను మొయ్య నలగూరు
నలుగురు నీ అంట 10 మంది
కోటమ్మ పదవరితే కొమ్మలెక్కి చూస్తారేమో, అటువంటి లోకమందరూ అలవలెక్కి చూస్తారేమో, మిగిలిన ప్రాణులందరూ మిద్దెలెక్కి చూస్తూ ఉన్నారు.
ప్రజవంతా కొమ్మలెక్కి చూస్తారేమో లోకమందరూ అరగలెక్కి చూస్తారేమో అందరూ మిద్దలెక్కి చూస్తారేమో
ఊరేడ వాసినారో ఉల్లి మల్లు దాటినారా,
మళ్ళు దాటినారా
మాలేడ వాసినారా మల్లె
మలేడా వాసినారా మల్లె తోటలెళ్ళినారా
పాపగారి కోడాలు ఎట్లా ఎడతాను చూడురా.
ఓ నామవో నాతో అత్త నీ పాల ఎటవాయి కాదు వత్తో
ఎట్లా పోతుంది పోయే పోతుంది
ఓ నాత్త నువ్వు కారపొడి ఎవరికి బాలిచ్చినావు కాదు అత్తో ఓ పాడుకో ఇంట్లో పోసుకుంటారా కూరలో పోసుకుంటా ఓ నా అత్తో అత్తో నువ్వు చాలా సత్తిపిండి పోసుకొని తావన్నావు కాదు అత్తో
ఓ లంజ కారపొడి ఎలా పోసుకుంటే కూరలే పోసుకుంటా మంచిగా పోసుకో.
దార దారదాన్ని
సత్తుపిండి పోసుకుంటా కాదు సాయలా
ఓ నా అత్త నువ్వు కుటుంబలా సకినాలు వేసుకొని తినవన్నావు కాదు అత్తో ఓ నా అత్త నువ్వు కాయలే పాలసీ కాగితాలు ఎడబెట్టినవి అత్తో
తాగేదా గుడుంబ తాగేది ఏలా గుంటేలే
వెళ్ళేవాడు బొంగలే
ఎల్లే కాదు ఎల్ఐసి పాలసీ కాగితాలు.
వెళ్ళేస్తా
ఓ నా అత్త అత్త నువ్వు మందికి సాంబైసరు బియ్యం పెడితే వాళ్ళు పెట్టంగా కంట్రోల్ బియ్యం పెడతారు కావచ్చు అత్తో.
అబ్బో నువ్వు ఎచ్చాటు
ఓ నా అత్త నువ్వు నిన్ననే గా కైకిలి పైసలు గా మంది అందరికీ వచ్చేస్తావు వాళ్ళు మళ్ళీ తెల్లారంగా ఇస్తారో ఇయ్యరో కాదు అత్తో.
పత్తేరా
ఓ నా అత్త ఓ నా మొగుడు
ఏ ఆ మోనే వాడు తాగుతానా?
అయితే ఇక అందరూ ఇక నాకు బాగోలేనా, నువ్వు ఒక్కనివే నా దగ్గర గట్ల నీ మీద వాడేడతాను.
ఎందుకంటే మా ఊళ్ళో అవుతున్నావా, ఆడి బిడ్డలకు లొల్లే, అక్కయ్యల లొల్లే, చుట్టాల లొల్లే, పక్కింటి లొల్లే.
అదే
ఇక ఆయన చూసి చూసి పాపం మోడు అటు ఇటు పోయొచ్చేదాకా చూసి కూర్చుంది. వాడు అచ్చుడుతున్న మోనే వాడు.
మరి ఎవడున్నాడు? ఆడే ఉన్నాడు దగ్గర.
పొలికిల్లా గడ్డకైనా వాళ్ళు కూడా వచ్చినారా?
వచ్చినారా?
పొలికిల్ల గడ్డ వచ్చి దించి దింపుడు గల్లం చేస్తాను. దింపుడు గల్లమని గాడి పుట్టి గినాడు కాదు, దింపుడు గల్లమని ఎందుకొరకు అది అనుకున్నారు. ముందులో అద్దడానికి అద్దగా లేడు కొరకు ఆఖరు చూపు చూసుకునే కొరక. గానాడు చూడు సుభాష్ మహారాజు ఇంకా కొడుకును బిడ్డ ఎత్తుకున్న తెలిసిన పెద్ద మనుషులు అయ్యా ఈనాడు ఉన్న రూపు రేపు కనబడది. మూతిన మూతి పెట్టి బామాని పిలుపుమన్నాడు. బిడ్డ కొడుకు ఎత్తుకొని భార్య కాడికి వచ్చి ముఖం మీద తెల్ల బట్ట తీసిండు. ఇక భార్య మీద ఒరిగనా, మూతిల మూతి పెట్టనా, నాదంటానే వత్తివో నా జోడల్లా వత్తివా, వద్దు వద్దు అంటనా, ఒక్క కొడుకును అన్నవు మనకొక్క కొడుకు కూడా వచ్చిన సంతానం వద్దంటే బిడ్డతోడ కొడుకు అన్న కొడుకుతోడ బిడ్డ అన్నావు. ముక్కుల పచ్చులు అరలే, 3 నెలల పిల్లగాళ్ళు కాలే బామ్మ, ఈ పిల్లగాళ్ళు ఎప్పుడు ఆదుకోవాలి. నేను అన్నం నేనే బిడ్డలు బిడ్డ బడికనా, నేను అన్నం నేనా వ్యక్తిలో కొడుకును కాదు కొందునా, నేను అన్నం నేనే బిడ్డలో బిడ్డ బడికనా, నేను అన్నం నేనా వ్యక్తిలో నేను బిడ్డను కాదు కొందునా, బామానే సుభద్రను కానీ ఏమి సింగారమా తనకేమి సింగారమా, ఇక కాని కాకుల పాలన ఇక నువ్వు ఏసి పోతివో నాకు ఎన్నాడు తెల్లారునా, నాకు ఎన్నాడు పొద్దుకును
అన్నాడు పోతుకునా
మంది ఎంత బామనే ఇక పూల పూజ ఏసి కంటే నువ్వు రాళ్ళ రప్పల పూజరా, ఇక కొడుకును బిడ్డను అన్నవో ఇక మంది అంతా బామనే ఇక పాల పూజ ఏసి కంటే నీళ్ళ పూజ నిప్పుల పూజ
పూజ చేతనే చేతనే పూజ
నీళ్ళ పూజ నిప్పుల పూజ
ఇక నువ్వు ఏసి కన్నా
నువ్వు ఏదే కలా
కంటివా
నా కొడక శ్రీమంతుడా, ఇక నా బిడ్డ
నా కొడుక శ్రీమంతుడా
శ్రీవల్లిని
శ్రీవల్లినే మీరు పుట్టి ఏమి అంగితవా, మీరు పుట్టాకేమి సింగారము,
నా బిడ్డ శ్రీవల్లిని పుట్టి ఏమి పుట్టాకే సింగారమా
పుట్టాకున్నా బాగుండు, నేను ఎప్పుడు తెల్లారనే
పుట్టాకున్నా బాగుండా ఎప్పుడు
నాకొక్క బిడ్డ ఉంటే నేను చచ్చినాడు ఇలా వాడి ఏడితే నా సచ్చిన జీవి సర్గమంతాన్ని కోటి నోమును కులారు బండ్లు కట్టి బిడ్డను అన్నకు బామని ఏడవరాని బిడ్డను కొడుకును తీసి చంపమే గిల్లి బారే ఎత్తే పా సచ్చిన గుర్తు వాళ్ళకేమరక. ఇలా మీద చేసినప్పుడు పాల కుదిలి వేసి ఆ పిల్లగాళ్ళు చూసిన అవస్థ చదివి సరిపాలు ఈకుతంటే రాజు కళ్ళ చూసిండు. ఇక నీకు న్యాయం కాదు,
నీకు జయం కాదురా,
నీకు జయం కాదురా, సచ్చినా మీ అవ్వరే నీకు పాలు ఎట్లా ఇస్తురా, ఆ ఏడా ఓతివి ఓ బామా, నీ బిడ్డ నీ కొడుకు నీ పాలు ఈకుతున్నారా, కళ్ళతో నీ చూడవా. ఇద్దరు పిల్లగాళ్ళు కావు కావు అని ఏడుతంటే అప్పుడు కొడుకును బిడ్డను సంకగద్దుకున్నాడు. ఆ కొడుకు అటువంటి చూస్తావు మంతరాజు తండ్రి బేడి వచ్చి నాయనా బాధపడకన్నాడు. ఆ కొడుకును ఆ బిడ్డ దగ్గర తీసుకున్న తెలిసిన పెద్ద మనుషులు వచ్చి ఎలిమి ఉంగురు అటువంటి తీసి కాలు మీద బేడి ఉంటే కలవడి తీసిర్రు. దొంగ వాడితో ఒకటి ఉంటుంది ఒకటి పోతే కానీ అటువంటి శివ మీద పడ్డాక ఆ సొమ్ములు ఉంచుతారా? రాఘవ రామచంద్ర అటువంటి నాలుగు ఇరుకులైపోయి నాలుగు మూల పోసి ఎనుకున్న వాళ్ళు ముందు ముందు వెనక తిరిగిండ్రు. మళ్ళా గోవింద గోవింద నారాయణ నారాయణ. మళ్ళా పెద్ద
అయ్యా వేడికైనా వచ్చినారు,
అత్తాల వేడికైనా కట్ట చుట్టూ బలం పూడి
తిరిగినారా?
మా ఇల్లు కాడ ఉంటే
అయ్యా కట్టుకుంటున్నావా?
అడవి ఇల్లు కట్టుకుంటున్నా బంగారు పట్టమంతా
ఏడవాయే
బందెడు కట్టెల్ల బామ ఓ బాము,
ఎలగాలే నామా
నీ పక్కలెట్లా ఉంది రాయి ఓ బాము.
రావో
గానాడు కట్ట చుట్టూ వాళ్ళప్పుడు తిరిగి సక్కని దొరసాని చెక్కలు పెట్టి మిగిలిన కట్టలు మీద పెట్టి తల కట్టపులు వేసినప్పుడు ఇప్పటికైనా ఎప్పటికైనా బొంద పెడితే పిరికడి మట్టేయాలి, కాలెత్తే కట్టేయాలి, పెళ్లి పోతే తాడవాలి తాగడానికి కాదు. ఆ కొడుకు బాయికాడికి వచ్చి తడివిడి తడివిడి తానేసి బాణ నీళ్ళు ఎత్తుకుని అవే చుట్టూ తిరిగి తలాపనకుండా ఎత్తేసిండాము. అయ్యా గికోరాయి పట్టి నారాయణ కొలి వంట పెట్టినాడు జనులారా. బరబ్బరబ్బరబ్బరా కాలకట్టం కాలుతుంది, మండకట్టం మండుతాను. అచ్చి వాళ్ళు ఎంతసేపు ఉంటారు, ఎటు తోగుంటే అటు వెళ్ళిపోతారు.
అంతే.
ఆనాడు ఆ ఆడిదాని లెక్క ఆడి బిడ్డను ఆ కొడుకు అడ్డవాపు కట్టుకుని కోడలు చూస్తాం మామ మరి ఆ ఆడి బిడ్డని ఆ మరిదిని అంటుందా, దాని సంబరం అనుకున్నది. ఆ కొడుకు అటువంటి కోడలు కలిసిపోతా అంటే గంగల బేడి వచ్చిండు. ఈనాడు చూస్తాం మనిషికి పుట్టినాడు 9 వద్దుల ముట్టుడు, సచ్చినాడు 9 వద్దుల ముట్టుడు. ఈనాటి కాలం ఏం ముట్టు లేదేనావో. పెళ్ళాని కొడుకన్న బిడ్డ అంటే తమ్ముడంటూ వస్తాడు, పెళ్లి చేసి చేస్తాడు. బామా నీకు మన కొడుకు పుట్టి మన బిడ్డ పుట్టి వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టి పంపిస్తాను. ఆ కారణ మనిషి చచ్చిపోతే ఊరు ఊరు మొత్తం అంతా అక్కడ తానం చేసి ఇంటికి వచ్చి వాళ్ళ దీపం ముట్టి తాడ కూర్చొని అట్ట దీపాన్ని దండం పెట్టుకుని వెళ్ళిపోయేది. ఈ కారణ ఏ ముట్టు లేవా, దాన్ని తయారైనాక అత్తాడు వాడు బగ్గదాగి వస్తాడు. ఆ కాటన్లో పెట్టే మనిషి రేటు అడుగా ఇటు అంటారు ఇటుగా అటు అంటారు, ఒక కట్టె పీకెత్తాడు, ఒడుగు బొంద పీకెత్తాడు, బగ్గ తాగుతారు మంచాల మరి ముట్టుకుని వచ్చి మంచాల అంటాడు. ఈనాడు ఏ ముట్టు లేదు.
బోలక
గానాడు కొడుకుని బిడ్డ ఎత్తుకొని గంగల బేడికి వచ్చి గంగలానా వాళ్ళు చూడు వల్ల ఎత్తరా గంగలానా వాళ్ళు చూడు.
నా బాగి ఇక తీరుతున్నదో.
నీ రుణం నా రుణం మాత్రమే ఆ బిడ్డకు కొడుకు తానం మోసి ఇవాళ మీ అవ్వ ఉంటే ఉడుకు అంటే తానం మోసు బిడ్డ సలీల తానం సాగుతాను అని ఆ బిడ్డకు ఆ కొడుకు తానం మోసుకొని ఆ రావు తానం చేసి కొడుకు కోడలు తానం చేసి ఊరు ఊరు అందరు తానం చేసి అరే లోగిల్లా వేడికైనా ఉన్నదా లోగిల్లా
వేడికైనా వేడికైనా
ఇల్లాలు ఉన్నప్పుడే ఇల్లు సింగారం, ఇల్లాలు వెళ్ళిపోతే ఇల్లు చిన్న పోతుంది. ఇంట్లో యజమాన్నప్పుడు ఇల్లు కన్నా, ఇంట్లో యజమాని లేకపోతే ఇల్లు అంతా గుడ్డంగడి చెప్పడం లేకపోతే వాడాని వెళ్ళిపోతాడు.
అంతే.
నా యజమాని రాలే వెళ్ళిపోయా భగవంతా నన్ను కారిపోయిన కోడిపిల్ల బతుకు చేతివా. ఆ కొడుకును ఆ బిడ్డ ఎత్తుకొని పాలల పత్తి ముంచి బిడ్డ గొంతులో పోసుకుంటాం మూల కూర్చున్నాడు. భార్య ఉన్నప్పుడే భర్త హీరో, భార్య వచ్చిందంటే భర్త జీరో.
జీరో
ఎంతటి మొగోడైనా కానీ ఎంతటి ఆడిది కానీ ఏవా ఎడ్డోడు భర్త అయినా గుడ్డోడు భర్త అయినా భర్త వచ్చిందంటే బదనాములు ఎక్కువ, భార్య వచ్చిన భర్త ఉంటే బాధలు ఎక్కువ అన్నారవ్వా.
అడి అలాగే కదా.
బాధపడకుండా చోట ఉన్నప్పుడు తెల్లారుతుంది, పొద్దుకుతాయి, మూడొద్దుల రాయిసర్ల అన్నం అండి ఏడాకుల ఇత్తరు గుట్టి కాటం రేకు వచ్చి తెచ్చిన ఇస్తార్ల అన్నం పెట్టి ఇక్కడ పోతి బామాను రెండు రెక్కలు లేవనెత్తుతే కొడుకులు కోడళ్ళు పెట్టే అన్నం అటువంటి చూస్తే కాకుల గద్దల పాలు, కట్టుకున్న బట్టలు మెట్టి సాగరి పాలు. ఒక్కొక్క కొడుకుల కోడళ్ళు చూస్తే మనున్నప్పుడు మంచిలు వేయకుండా సచ్చినాక వానికి అటువంటి చూస్తాం పొంద మీద ఎన్నో తేర్లు ఎత్తాండ్రు. అరే గానాడు చూస్తాం, అయ్యో బామ ఎక్కడ పోతే అంటే అటువంటి కాకి అవతారం ఎత్తుకోవచ్చు అన్న భోంచేసిపోయింది. ఐదొద్దుల పక్షి పెడితే కాకి అయి భోంచేసిపోయింది. 9 అద్దుల కుక్క అవతారం మీ అన్న భోంచేసి 16 చిన్న కర్మ, 11 పెద్ద కర్మ అన్నారు. కుక్కలకు సంబరం అనిపిస్తుంది, ఐదు విద్యులు గడతాడతాను ఇటు దాడతాను ఆనాడు చూడు. మరి ఆ కొడుకు తలకొరి ఎంచుకొని అటువంటి బ్రాహ్మణుల బియ్యం ఇచ్చి కూర కాయ సల్లా సమరవిచ్చి కాశీలో గయలో అటు వృక్షం కింద ఏ పుణ్యం కలదో ఆ పుణ్యం ప్రసాదించుకొని పిండాలు గంగలు కలిపి పున్నమా నరకం నుంచి కాపాడినోడే పుత్రుడు అన్నారవ్వా. పున్నమా నరకం అంటే చూస్తాం ఇక్కడ కొడుకు అబ్బాయి వచ్చినాక ఏ దానం ఎత్తరో ఆ దానం తిని వాళ్ళు అటువంటి సర్గం అంటారట. హరే ఏ దానం చేయకపోతే వాళ్ళు అటువంటి చూస్తాం ఆ గాలి శుభ్రమై తిరుగుతారట. అరే గానాడు చూస్తా పిండాలు కలిపి గంగల పెట్టి అటువంటి చూస్తా బ్రాహ్మణుల బియ్యం ఇచ్చి ఊరు ఊరందరూ రప్పించి అన్న భోజనం పెట్టి భార్య పేరు మీద దినవారం ఎత్తాడమ్మా రామరా, దినవారం ఎత్తాడమ్మా రామ రామ, ఆడేడి ఆటగాళ్ళ ఆడిపిస్తారా, ఆడేడి పాటగాళ్ళ ఆడిపిస్తారా, అయ్యా దినవారం ఎల్లావట్టే రామరా, తెల్లారే పొద్దుకే రామ రామయ్యా, నిరమాస్యం దగ్గర రామరా, భార్య పేరు మీద నిరమాస్యం పెట్టిండు. పోదాం చూస్తానావా ఓ అద్దలవా తగిలిపోతాడు కూర్చో, ఏదో విచారం చెప్తాను కానీ.
కూర్చో ఏమోదాం గట్టిగా.
అరే నిలమాస్యం పెట్టిండు గానాడు రాజు సుభాష రాజు ఏమనుకున్నాడు? ఆ కొడుకు ఆ బిడ్డ పాలు పట్టించిండు.
ఏయ్.
నిలమాస్యం వెళ్ళాక ఆలోచన వచ్చింది, అరే నా కొడుకు నుండి ఎదిగిన కొడుకు, నా కొడుకు రాజ్యం కల్పిస్తా, ఎందుకంటే నేను రెండునాయి రాజ్యమైన మూడునాయి ప్రపంచం చేయలేను.
భర్త వచ్చినంటే భార్య అటువంటి చూస్తావా మరి ముండ విధవరాలన్న. భార్య వచ్చిన భర్త ఉండే భర్తను తులసమ్మ అన్నారు. నా కొడుకు రాజ్యం వెళ్ళిపిస్తా, రాయ పట్టాభిషేకం కట్టిస్తా, నా కొడుకు రాజ్యం వెళ్తాడు, నా కోడలు నాకు బుక్కెడు అన్నం పెడితే అంతే సార్ అనుకున్నాడు. కొడుకును అడవండి చూస్తే పొద్దు పొద్దున లేపి తాన మోయించి రాయ దుస్తులు కట్టించిండు. ఆ కొడుకు అడవండి ఉమాసేరాజు ఉమంత రాజును తీసుకొని కొడుక రాజ పట్టాభిషేకం కట్టిస్తాను, కొడుకును తీసుకొని ఏడో కచ్చిన కానికి కొడుకునంట పెట్టినాడు రా దైవామావో రాఘవరామ. కొడుకును కూడా తోలుకున్నాడమ్మో దైవామావో రాఘవరామ. వాడమేడాలు ఎదుర్కొన్నాడమ్మా దైవామావో రాఘవరామ. కచ్చీరు బేటికత్తడమ్మా దైవామావో రాఘవరామ. కొడుకును తోలుకొని కచ్చిరు కాడి వచ్చి ఆనాడు సున్నవాన కచ్చిరు సుందాలు వేసి గంధమాన కచ్చిరు గత్తులు కడిగి మెట్టు మెట్టు కొబ్బరికాయలు కొట్టుకుంటా వేదమూర్తి బ్రాహ్మణులు రప్పించి మంచి సుముహూర్తమున ఊరు ఊరందరు రప్పించి కచ్చిరి కాడ కుర్చీ మీద కూర్చుండబెట్టినాడా. కొడుకును కుర్చీ మీద కూర్చుండబెట్టినాడే దైవామావో రాఘవరామ. ఒరి కొడక మంత రాజా, రాజ్యం వెళ్ళరాదు, ఏం చేయాలి? పద్దకుండా పైసా చేయాలి, సోడు తక్కుంటే సోడు బాగాలి, కట్టం వస్తే ఆదుకోవాలి, కట్టం వస్తే ఆదుకోవాలి కొడుక. మరి పట్ట మీ గ్రామస్తుల అక్క చెల్లె అన్నదమ్ముల లెక్క చూసుకోవాలి. కరువు అయినప్పుడు కరువు వచ్చినప్పుడు మన ఇంటికి పెట్టాలి, కాలం అయినప్పుడు పన్ను వసూలు చేసుకోవాలి. అయ్యా రాజ్యమేలే పద్ధతి చెప్పిండే దైవామావో రాఘవరామ. కొడుకు రాజ్యమే, కొడుకు రాజ్యమేలే పద్ధతి చెప్పిండు. కోడలు బేటికి వచ్చిండు. కోడలా శశిరేఖ, ఈ కాడికెళ్ళి బిడ్డ ఇంటి పెత్తనం నీదే, తవడండుకొని కుక్కల నక్కల పాలు చేసేది నువ్వే, సోడండుకొని దగ్గర చేసుకొని సంసారం చేసేది నువ్వే, సోడండుకొని అడవండి భార్య భర్తలు అనుకూలంగా బతికింది నువ్వే, తవడండుకొని కాకుల గద్దల పాలు చేసేది నువ్వే, సంసారం చేసేది ఆడిది, కట్టెలు మోసేది గాడిది బిడ్డ ఆడిది. అటువంటి చూస్తే ఆడి దేవుతావు అందరం వ్యక్తి మగోడు దేవుతాడు అటువంటి కట్టె నీళ్ళు మోస్తాడు. నేనెంతైనా బిడ్డ
మామ సాదుకుంటా కానీ ఇంకో షాయదావు
పాప నా కోడలు
కొడలు తెచ్చింది సార్, కొడలు సార్,
షాయదావు
మంచిదావా, నా కోడలు మంచిది, ఆలగా ఊరికి వస్తుంది.
నీ కొడలు సార్ అది.
ఇవాళకి వస్తుంది రంజి.
మంచిగా.
మన కోడలు మంచిదావా.